ఓం నమో భగవతే నమః. శ్రీ దుర్గాదేవియే నమో నమః. కపాల చేతబడి. ఈ కపాల చేతబడి వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే, అలాగే మీ భార్య కానీ మీ భర్త కానీ అక్రమ సంబంధానికి పాల్పడి ఇబ్బంది పెట్టిన, మీ భర్త లేదా మీ భార్య వేరే వాళ్ళతో వెళ్ళిపోయినా, మీ చేతికి మట్టి అంటకుండా, మీ మీద ఎలాంటి అనుమానం రాకుండా ఈ కపాల చేతబడి చేసి కాళ్ళు చేతులు పడి మంచంలో పడేటట్లు చేస్తాము. అలాగే భూమి మీద లేకుండా రక్తం కక్కుకొని చచ్చేలా చేస్తాము. నా పేరు పోతురాజు. మీరు దయచేసి దొంగ బాబాలను నమ్మి మీ డబ్బులు పోగొట్టుకోకండి. మీకు ఈ సమస్యే కాకుండా వేరే ఏ సమస్య అయినా సరే మా దగ్గర పరిష్కారం లభిస్తుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై దుర్గమ్మ శక్తి.